AP deputy CM Pawan Kalyan తన పెండింగ్ సినిమాలు కంప్లీట్ చేసే పనిలో ఉన్నారు. వరుసగా తాను ముందే కమిట్ అయిన 3 సినిమాలను ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నారు. హరిహర వీరమల్లు జూలై 24న విడుదలకు రెడీగా ఉంది. మొదట్లో ఈ సినిమాపై పవన్ అభిమానులకు కూడా ఇంట్రెస్ట్ లేదు. కానీ ట్రైలర్తో అంచనాలు పెంచేశారు మేకర్స్. దీంతో వీరమల్లు కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇక ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ బ్యాలెన్స్ ఉన్నాయి. అయితే 4 రోజుల క్రితం ఓజీ షూటింగ్ కూడా కంప్లీట్ అయినట్టు ప్రకటించారు మేకర్స్. ఈ మూవీని గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన harish shankar డైరెక్ట్ చేస్తున్నాడు. పైగా మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతలు. వాళ్ళు పెద్ద సినిమా చేస్తే ఖచ్చితంగా అది బ్లాక్ బస్టర్ అనే నమ్మకం జనాల్లో ఉంది. ఇక ప్రస్తుతం ఉస్తాద్ భగత్ సింగ్ సెట్ లో ఉన్నారు పవన్ కళ్యాణ్. ఆ సినిమా షూటింగ్ ప్రస్తుతం అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. డిసెంబర్ నాటికి ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయిపోతుందట. ఆ తర్వాత సంక్రాంతి వరకు గ్యాప్ ఇచ్చి పోస్ట్ ప్రొడక్షన్ పనులు మొదలుపెట్టి 2026 మే 8న సినిమాను విడుదల చేయాలనే ప్లాన్లో ఉన్నట్టు తెలుస్తోంది. గబ్బర్ సింగ్ కూడా మేలోనే రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్ గా నటిస్తుండగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నాడు. గతంలో Gabbar Singh album blockbuster hit అయింది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ తో ఆ సినిమాలోని సాంగ్స్ అన్ని సూపర్ హిట్ అయ్యాయి. ముఖ్యంగా ఆ సినిమాలో కెవ్వు కేకా సాంగ్ ఉర్రూతలూగించింది. అయితే ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలో కూడా అలాంటి ఒక స్పెషల్ సాంగ్ ను పెడుతున్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఈ సినిమాలో కూడా పోలీస్ పాత్రలో నటిస్తున్నట్టు సమాచారం. ఈ సినిమా మూల కథను దళపతి విజయ్ తెరి నుంచి తీసుకున్నారు. దర్శక రచయిత దశరథ్ ఈ సినిమాకు పనిచేస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ అభిమానిగా harish shankar ఉస్తాద్ భగత్ సింగ్ ని వేరే లెవెల్లో తెరకెక్కిస్తున్నాడని talk. Ustaad Bhagat Singh action, dialogues, Pawan screen presence ఇవన్నీ ఒక రేంజ్ లో ఉంటాయని తెలుస్తోంది. వీటితో పాటుగా దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కూడా బాగుంటుందని అంటున్నారు. గబ్బర్ సింగ్ తరహాలో కెవ్వు కేకా సాంగ్ లాంటిది పెడితే తప్పకుండా ఆ పాట మరోసారి ఫ్యాన్స్ ని షేక్ చేస్తుందని చెబుతున్నారు. ఇక పవన్ కళ్యాణ్ వీరమల్లు సినిమా ఈ నెల 24న రిలీజ్ అవబోతోంది. దీంతో అంతకంటే ముందే ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుకను భారీగా నిర్వహించేందుకు ప్లాన్ చేస్తున్నారు. తొలుత ఈ ఈవెంట్ ను తిరుపతి లేదంటే విజయవాడలో ప్లాన్ చేశారు. అయితే ఇప్పుడు ఆ రెండు ప్రాంతాలు కాకుండా విశాఖ సాగర తీరాన గ్రాండ్ గా అభిమానుల సమక్షంలో ఆ వేడుకను చేయనున్నట్టు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయట. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి, మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరు కానున్నారని సన్నిహిత వర్గాల నుంచి సమాచారం. ఈ మూవీకి ఆస్కార్ విన్నర్ కీరవాణి సంగీతం అందిస్తున్నారు. ఆయన రాజమౌళికి వరుసకు సోదరుడు కావడం, పవన్ కళ్యాణ్ అంటే జక్కన్నకు ప్రత్యేక అభిమానం ఉండడంతో ఆయన ఈ వేడుకకు అతిథిగా వస్తున్నట్టు తెలుస్తోంది. ఇక త్రివిక్రమ్ పవన్ల స్నేహం గురించి అందరికీ తెలిసిందే. దీంతో ఆ ఇద్దరిని ఏఎం రత్నం చీఫ్ గెస్ట్లుగా ఆహ్వానించారని సమాచారం. ఇక ఈ మూవీకి క్రిష్ తో పాటు జ్యోతి కృష్ణ దర్శకులు. ఇటీవల రిలీజ్ అయిన ట్రైల్ తో ఈ సినిమాకు మరింత క్రేజ్ ఏర్పడింది. పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ కథానాయికగా నటించిన ఈ సినిమాలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ విలన్ గా ఔరంగజేబు పాత్రలో నటించారు.
అనుపమ్ ఖేర్, సత్యరాజ్, బెంగాలీ సేన్ గుప్తా, సునీల్, రఘుబాబు, సుబ్బరాజు తదితరులు కీలక పాత్రధారులు. నోరా ఫతేహి ఒక ప్రత్యేక పాత్రలో నటించారు. ఇక ఈ సినిమా తర్వాత సుజిత్ డైరెక్షన్లో వస్తున్న ఓజీ కూడా సెప్టెంబర్ 25న రిలీజ్ ఫిక్స్ చేశారు. సో ఈ ఇయర్ పవర్ స్టార్ ఫ్యాన్స్ కి డబుల్ ధమాకా అనే చెప్పొచ్చు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.